Hi friends, welcome back my channel. ఈరోజు ఈ వీడియోలో క్యాబేజీ పకోడీ సింపుల్ ప్రాసెస్లో ఏ విధంగా చేసుకోవాలో ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ప్లీజ్ కొత్తగా చూసిన వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చివరి వరకు చూసి ఒక చిన్న లైక్ చేసుకోండి. దీని ప్రాసెస్లోకి అయితే ముందుగా ఇక్కడ నేను క్యాబేజీని చిన్న చిన్న ముక్కలుగా తురుముకొని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. దాంట్లో వన్ కప్ బియ్యం పిండి, హాఫ్ కప్ కార్న్ఫ్లవర్ పిండి, వన్ కప్ శనగపిండి, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే నేను ఇక్కడ కొద్దిగా ఫుడ్ కలర్ యూజ్ చేస్తున్నాను. మీకు కావాలంటే కారం యూజ్ చేయొచ్చు. అలాగే వాటర్ కూడా ఎక్కువ వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ వేరే బౌల్లో ఆయిల్ కోసం పెట్టుకున్నాను. వేడైనాక ఇలాగా మనం పకోడీ ఎలాగ వేస్తామో శనగపిండి పకోడీ ఆ టైప్లోనే వీటిని కూడా చిన్న చిన్నగా వేసుకోవాలి. పెద్ద పెద్దగా వేస్తే వేగదు, లోపల మొత్తం పచ్చిగా ఉంటుంది. ఇలా చిన్న చిన్న వేసుకొని మీడియం ఫ్లేమ్లో మొత్తం కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే చాలండి, మనకి క్యాబేజీ పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇది ఈవినింగ్ స్నాక్స్ టైంలో పిల్లలు స్కూల్ వెళ్ళి వచ్చేటప్పుడు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అలాగే చివరి వరకు చూసినందుకు thank you so much. అలాగే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా వీడియోలు పెట్టడానికి వీలుగా ఉంటుంది. బాయ్.